హల్లెలూయా, హల్లెలూయా. మనమందరం లేచి నిలవబడదాం. మనమందరం లేచి నిలవబడి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం ఐదవ కీర్తన. కీర్తనల గ్రంథం ఐదవ కీర్తన చదువుకుందాం. సుజన వచ్చి చదువుతుంది. కలిసి అనుసరించి దేవుని మాటలు పలుకుదాం.
యెహోవా, నా మాటలు చెవిని బెట్టుము, నా ధ్యానము మీద లక్ష్యముంచుము. నా రాజా, నా దేవా, నా ఆర్తధ్వని ఆలకించుము. నిన్నే ప్రార్థించుచున్నాను. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును. ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చే సిద్ధము చేసి కాచియుండును. నీవు దుష్టత్వమును చూచి ఆనందించుచు ఆనందించు దేవుడవు కావు. చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు. డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు. పాపము చేయు వారందరూ నీకు అసహ్యులు. అబద్ధమాడు వారిని నీవు నశింపజేయుదువు. కపటము చూపి నరహత్య జరిగించువారు యెహోవాకు అసహ్యులు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించుదును. నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కుల దిక్కులను చూచి నమస్కరించెదను. యెహోవా, నా కొరకు పొంచియున్న వారిని బట్టి నీ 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 నిత్యానుసారముగా నన్ను నడిపింపుము. నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట. వారి వారి కంఠము తెరచిన సమాధి. వారు నాలుకతో ఇచకములాడుదురు. దేవా, వారు నీ మీద తిరుగుబడి ఉన్నారు. వారిని అపరాధులుగా తీర్చకుము. వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక. వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము.
నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే. కేడముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామము ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు.
చదవబడిన కీర్తన ప్రభు మన వెనుకడిలో ఆశీర్వదించింది గాక. దయచేసి కూర్చోండి, క్రమంగా కూర్చోండి. ఇంకా వచ్చే బిడ్డలకి చోటు ఇవ్వండి. ఐదుగురు కూర్చోవాలి స్త్రీలు, ఐదుగురు కూర్చోవాలి. కూర్చున్నారా? పురుషులు ఇద్దరు కూర్చోండి. కింద కూర్చోడానికి అలవాటు పడిన వాళ్ళు కింద కూర్చోండి, ఇబ్బంది లేదండి. మాకు ఎక్కడైనా కూర్చుంటామంటే పైన కూర్చోండి, ఇబ్బంది లేదు. కానీ ప్రభువుని స్తుతించండి, ఎక్కడున్నా పర్లేదు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో దేవుని సన్నిధి కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు, దైవజనులకు వందనాలు. మరి దేవుని మహా ప్రయాస పడుతున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవజనులు ఎంతైనా అభినందనీయులు. దేవుని ప్రేమ కలిగి స్వార్థాన్ని పక్కన పెట్టి త్యాగము సమర్పణతో మరి వారు సేవ చేయడాన్ని బట్టే మరి మన దాకా ఈరోజు సువార్త వచ్చింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రాణాలు అర్పించారు, సరైన వసతులు లేకుండా బ్రతికారు. నిద్రాహారాలు పక్కన పెట్టి, మంచి వసతులు అన్నిటినీ పక్కన పెట్టి దేవుని పనిలో, దేవుని ప్రేమను ప్రకటించుటలో, దేవుని ప్రేమను ఇతరులకు అందించే విషయంలో వారు కొవ్వొత్తులాగా కరిగిపోయారు. మరొకసారి నేను దైవజనులందరినీ బట్టి, మన ముందు తరాల్లో సేవ చేసిన దైవజనులు, ఇప్పుడు ఈ తరంలో సేవ చేస్తున్న దైవజనులు, తర్వాత తరాల్లో సేవ చేయ చేయబోయే దైవజనులందరినీ బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దైవజనుల కొరకు మీరు ప్రార్థన చేయాలి. దైవజనుల గురించి ఎన్నడూ చెడు మాట్లాడుకోకండి.
అన్యజనులు దేవుని భయం లేని వారు మాట్లాడుకుంటారు ఏది పడితే అది. దేవుని బిడ్డలుగా మనం ఎన్నడూ దైవజనుల గురించి మనకు నచ్చినట్టుగా మనకు తోచినట్టుగా మాట్లాడుకోకూడదు. దైవజనుడంటే మీ గుండెల్లో ఒక భయం, గౌరవం ఉండాలి. దేవుడు మాకు ఇచ్చినటువంటి కాపరి అనేటువంటి ఒక గొప్ప భావం మీలో ఉండాలి. దేవుడే నియమించాడు అనేటువంటి మనసు మీకు ఉండాలి. అది ఎంతైనా మీకు ఆశీర్వాదకరం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి ముఖ్యంగా మిమ్మల్ని వాక్యంలో పెంచుతూ లేకపోతే రక్షణలోకి నడిపించి మీకు బాప్తీసం ఇచ్చిన దైవజనాన్ని మరి ముఖ్యంగా జ్ఞాపకం పెట్టుకోవాలి. అందరూ ఆత్మీయ తండ్రులు ఎవరు? ఎవరైతే మిమ్మల్ని రక్షణలోకి నడిపించి బాప్తీసం ఇచ్చి ప్రభు బోధలో పెంచుతున్నారో వారిని మాత్రమే ఆత్మీయ తండ్రిగా మీరు ఎంచాలి. మిగిలిన వాళ్ళు కాపర్లే, వారు గౌరవించబడడానికి అర్హులే. కానీ తండ్రి ఒక్కడే ఆత్మీయ తండ్రి. కొద్దిమంది అందరినీ మా ఆత్మీయ తండ్రి, మా ఆత్మీయ తండ్రి అంటారు. నిన్న గుంటూరు నుంచి వచ్చిన దైవజనులు కూడా పదం చక్కగా చెప్పారు. మా ఆత్మీయ తండ్రి రవీంద్ర డానీ గారు అన్నారు. కొద్దిమంది కనబడిన వాళ్ళందరూ చెప్తారు ఆత్మీయ తండ్రి అని. గౌరవించండి, తండ్రి స్థానం తండ్రిదే. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దైవజనుల కొరకు ప్రార్థన చేయండి. అర్థమవుతుందా? దైవజనులకు ప్రభు ఆరోగ్యం ఇవ్వాలని, కుటుంబాల్లో క్షేమం ఇవ్వాలని, ఎన్నో ఒత్తిళ్ళు. అర్థమవుతుందా? రకరకాల మానసికమైనటువంటి టెన్షన్స్ సేవకుడికి ఉంటాయి. అంత తేలిగ్గా ఏమి సేవ ఏమి జరగట్లా ఎవరికి. ఎంతో ఒత్తిడి, ఎంతో ప్రార్థన. కాబట్టి దైవజనులను బట్టి ప్రభువుని స్తుతిస్తూ, మరి ఈరోజు మన దైవజనులు అయ్యగారు పరిశుద్ధరాజు అయ్యగారిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. దేవుడు మనలను మంచి తోటలో పెట్టాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నిన్న పగలు ఉపవాసుకోవడం జరిగినంతసేపు నేను ఇదే మనసులో ప్రభువుని స్తుతించుకున్నా.
లోకంలో రకరకాల బోధలు, రకరకాల పరిస్థితులు ఊరేగుతున్నాయి. కానీ దైవ భయం కలిగి ప్రతి నిమిషం, ప్రతి రూపాయి, ప్రతి విషయం దేవుని పని కొరకు ఖర్చు పెట్టాలనే తపన, ఆసక్తి కలిగిన దైవజనుల దగ్గర మనం ఉన్నాం. మనం ఎంతైనా ఆశీర్వదించబడిన వాళ్ళం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఎప్పటి నుండో వారి తండ్రి గారి కాలం నుండి, మా తండ్రి గారి కాలం నుండి అనుబంధం ఉన్నప్పటికీ మరి ఈ ఈ పది పదిహేను సంవత్సరాల కాలంలో రెండు వేల ఎనిమిదిలో కాజిరెడ్డి పాస్టర్ గారు చనిపోయిన తర్వాత నుండి మరి పరిచర్యను బలపరిచే విషయంలో కానీ ఏదైనా మరి ఎంతో దేవుడు ఇంకా మంచి అనుబంధాన్ని మనకిచ్చాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరి నా జీవితంలో ఎన్నడూ మనసులో కూడా మనసులో కూడా ఆలోచనల్లో కూడా, ఊహల్లో కూడా ఎన్నడూ దైవజనునికి వ్యతిరేకంగా ఆలోచించడం, ఆలోచించకుండా ఉండడానికి ప్రభు ఇప్పటివరకు కృప చూపారు. మరి దైవజనులు పరిశుద్ధరాజయ్య గారిని బట్టి, అమ్మని గారిని బట్టి, ఎస్తేరమ్మని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. YESE JAVABU సహవాసంలో దైవజనులందరినీ బట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు